ఒక మనిషిలో మార్పు అదొక సైలెంట్ జర్నీ కదా. ఈరోజు పార్వతీశం కథ ద్వారా ఆ ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ కథ మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఒక లోతైన ప్రశ్నతో మొదలవుతుంది. ఒక్క క్షణం ఆలోచించండి. అసలొక మనిషి నిజంగా ఎలా మారతాడు? ఏదో పెద్ద తుఫానులాగా అందరికీ చెప్పి మరీ వస్తుందా మార్పు? లేకపోతే దానికేదైనా సైలెంట్ రూటుందా? మన సినిమాల్లో, కథల్లో చూపించినట్టు అద్భుతాలేవో జరిగిపోయి ఒకే రాత్రిలో ఎవ్వరూ మారిపోరు. రియల్ లైఫ్ అస్సలలా ఉండదు కదా. మార్పు అనేది మెరుపులా వచ్చిపోయేది కాదు, అది నెమ్మదిగా మనలో ఇంకిపోతుంది. నిజమైన మార్పుందే, అది చాలా స్లోగా, మనకే తెలియకుండా సైలెంట్గా జరిగిపోతుంది. అచ్చం అలాంటి ఒక సైలెంట్ ట్రాన్స్ఫర్మేషనే పార్వతీశం జీవితంలో జరిగింది. పదండి, తన జర్నీ ఏంటో ఓసారి చూద్దాం. అంతా మొదలైంది ఒక మామూలు ఉదయం. స్పెషల్ ఏమీ లేదు. కానీ కొన్నిసార్లు చాలా సాధారణమైన టైంలోనే కదా మనకు అసాధారణమైన విషయాలు అర్థమయ్యేది. అలారం మోగింది, లేచాడు, రెడీ అయ్యాడు, అంతా రొటీన్. కాని ఆ రోజు ఆ రొటీన్లోనే అతనికి ఒక కొత్త విషయం తట్టింది. అదేంటంటే, ఇదంతా ఇప్పుడు ఎంత నార్మల్ అయిపోయిందో, ఎంత అలవాటుగా మారిపోయిందో అని.
చూడ్డానికి ఇది చిన్న విషయమే అనిపించొచ్చు. కానీ ఈ చిన్న ఆలోచనే అతనిలో ఒక పెద్ద సెల్ఫ్ అనాలిసిస్కి దారితీసింది. అరే, నేను ఇంతలా అలవాటు పడిపోయానా అనే ఆ ఆశ్చర్యం తన గతాన్ని, తన ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకునేలా చేసిందనమాట.
ఈ ఆత్మపరిశీలనతో అతను తనలో జరిగిన మార్పుని బయట ప్రపంచంతో పోల్చి చూసుకోవడం స్టార్ట్ చేశాడు. బయట ప్రపంచం చూస్తే ఏదీ మారలేదు. అదే చలి, అవే రోడ్లు, అవే మనుషులు, అంతా సేమ్ టు సేమ్. కాని తన లోపల మాత్రం ఏదో మారింది. ఆ మార్పు ఎంత స్లోగా, ఎంత సైలెంట్గా జరిగిందంటే దాన్ని గమనించడానికే అతనికి ఇంత టైం పట్టింది. సరే, మరి ఆ మార్పులేంటి? కేవలం ఫీలింగ్స్ మాత్రమేనా, లేక నిజంగా అతని బిహేవియర్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా? అసలు ఆ మార్పులు ఎలా అలవాట్లుగా మారాయో ఇప్పుడు చూద్దాం. అతని జర్నీలో అతిపెద్ద మార్పుల్లో ఒకటి ఇంగ్లీష్తో తనకున్న రిలేషన్షిప్. ఒకప్పుడు శత్రువులా భయపెట్టి కాన్ఫిడెన్స్ని దెబ్బతీసిన ఆ భాష ఇప్పుడు జస్ట్ ఒక టూల్, ఒక పనిముట్టుగా మారిపోయింది. అతని ఇంగ్లీష్ ఏమీ పర్ఫెక్ట్ అయిపోలేదు, కాని ఆ భయం పోయింది. తప్పు మాట్లాడతానేమో అనే భయం పూర్తిగా మాయమైపోయింది. ఆ భయం లేకపోవడమే అతనికి అసలైన ఫ్రీడమ్ ఇచ్చింది. ఇప్పుడు లాంగ్వేజ్ ఒక అడ్డంకి కాదు, జస్ట్ ఒక సాధనం, అంతే. నిజానికి మార్పు అనేది ఎక్కడో మొదలవ్వదు. మనం రోజూ చేసే చిన్న చిన్న పనుల్లోంచే మొదలవుతుంది. అవి నెమ్మదిగా అలవాట్లుగా మారతాయి, చివరికి మనకే తెలియకుండా మన కేరెక్టర్నే మార్చేస్తాయి. ఒకప్పుడు కష్టంగా అనిపించినవి, అంటే క్యూలో నిల్చోవడం, టైంకి రావడం, అనవసరంగా మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం, ఇవన్నీ ఇప్పుడు ఆలోచించాల్సిన పని లేకుండానే జరిగిపోతున్నాయి. అవి అతనిలో ఒక భాగమైపోయాయి. సరే, ఈ మార్పులన్నీ జరిగాయి. మరి పార్వతీశం తనని తాను ఎలా చూసుకుంటున్నాడు? గెలిచాడా? ఓడిపోయాడా? అతను ప్రస్తుతమున్న మెంటల్ స్పేస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదో విచిత్రమైన పరిస్థితి కదా? అతను అదే వ్యక్తి, కాని అతని ఎక్స్పీరియన్సెస్ అతన్ని మార్చేశాయి. పాస్ట్ పార్వతీశం, ప్రెజెంట్ పార్వతీశం ఇద్దరూ ఒక్కరే, కాని ఒకేలా లేరు. అతను తన టార్గెట్ని ఇంకా రీచ్ అవ్వలేదు, కాని ఫెయిల్ కూడా అవ్వలేదు. గెలుపు ఓటముల మధ్య ఉన్న ఈ ప్రదేశాన్ని అతను నేర్చుకుంటున్న స్థలం అని పిలుచుకున్నాడు. బహుశా ప్రయాణంలో ఉన్న మనందరం ఏదో ఒక టైంలో ఈ స్థలంలోనే ఉంటామేమో. మరి ఈ స్లో జర్నీ చివర్లో అతను తన మార్పు గురించి ఏం తెలుసుకున్నాడు? తన ట్రాన్స్ఫర్మేషన్కి అసలు కారణమేంటి? అతనొక చాలా ముఖ్యమైన విషయాన్ని గ్రహించాడు. ఏంటంటే, ఈ మార్పుని ఎవరూ అతనిమీద బలవంతంగా రుద్దలేదు. అతనున్న దేశం అతన్ని మార్చాలనే చూడ్లేదు. జస్ట్ ఉండడానికే ఒక అవకాశమిచ్చింది, అంతే. అంటే ఈ మార్పుకి పూర్తి బాధ్యత తనదేనని అర్థం చేసుకున్నాడు. బయట పరిస్థితులు కేవలం ఒక స్టేజ్ మాత్రమే క్రియేట్ చేశాయి. ఆ స్టేజ్ మీద తనని తాను మల్చుకున్నది మాత్రం అతనే. ఫైనల్గా అతను తన ఈ నెమ్మదైన మార్పుని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేశాడు. గొప్ప మార్పులు ఒక్కసారిగా రావాల్సిన అవసరం లేదు. నెమ్మదిగా, సైలెంట్గా వచ్చే మార్పు కూడా అంతే వాల్యుబుల్. ఆ స్లో చేంజ్ చాలు, అదే అసలైన సంతృప్తి. చూశారుగా, పార్వతీశం కథ మన ముందు ఒక ప్రశ్ననుంచుతుంది. మన జీవితాల్లో కూడా నిజమైన పర్మనెంట్ మార్పులు ఎప్పుడూ ఇలా నిశ్శబ్దం నుంచే మొదలవుతాయా? మనల్ని మనం కొత్తగా చూసుకునేలా చేసే ఆ సైలెంట్ ట్రాన్స్ఫర్మేషన్ మనలో కూడా ఇప్పటికే స్టార్ట్ అయిందేమో ఒక్కసారి ఆలోచించండి.